Avatar Meher Baba key జై. మనం ఇప్పుడు మణి గురించి హెదర్ నాడల్ రాసిన పుస్తకము జాయ్ జాయస్ పాత్ అనే పుస్తకం నుంచి వాల్యూమ్ వన్ నుంచి మణి చెప్పిన విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన మనందరికీ తెలుసు, మణి మెహరాబాద్లో మండలి హాల్లో కూర్చుని అనేక విషయాలు ఆవిడ యాత్రికులతో చెప్తూ ఉండేవాళ్ళు, ఆవిడ అనుభవాల్ని పంచుతూ ఉండేవాళ్ళు. ఆ విషయమై మనం ఇప్పుడు తెలుసుకుందాం. మణి ఏం చెప్తున్నా అంటే, మొట్టమొదటి రోజుల్లో వాళ్ళు బాబాతో ఉన్నప్పుడు ఎలా ఉండేదని చెప్తూ ఆవిడ ఏమంటున్నారంటే, మనము చాలా అదృష్టవంతులము అంటే వాళ్ళకు ఉన్నటువంటి గ్రేట్ ఫా ఫార్చ్యూన్ చెప్తూ ఉన్నారు ఆవిడ. How fortunate, ఎంత అదృష్టవంతులం మేము అని ఆవిడ గుర్తు చేసుకుంటూ చెప్తున్నారు. ఆఫ్టర్నూన్లో మనం అక్కడ మండలి, ఇదివరకటి రోజుల్లో మండలి హాల్లో సాయంత్రం వరకు ఉండేవాళ్ళము. అక్కడ కూర్చున్నప్పుడు ఆవిడ చెప్పిన విషయాలు ఇక్కడ రికార్డ్ చేశారు. మేము మధ్యాహ్నము బాబాతో చాలాసేపు కూర్చునేవాళ్ళము. ఒక చిన్న షేడ్ లాంటిది ఉండేది అక్కడ, వాటర్ ట్యాంక్ వెనక అనమాట ఆవిడ చెప్పేది. కిచెన్ దగ్గర ఒక చిన్న షేడ్ లాంటిది ఉండేది. మేము అక్కడ బాబా గాడి పెట్టేవాళ్ళము. ఆయనతో పాటు అక్కడ కూర్చునేవాళ్ళం అందరం. బాబా గాడి మీద కూర్చుంటే వీళ్ళందరూ చుట్టూను కూర్చునేవాళ్ళు. అది చెప్తా ఉన్నారు ఆవిడ. దూరంగా భూమి ఆకాశాలు ఏకమైనట్టుగా కనబడేవి. చాలా నిశ్శబ్ద వాతావరణం ఉండేది అక్కడ. ఒక రకమైన ఏది కదలకుండా ఉండే తత్వం అనమాట, స్టిల్నెస్ ఉండేది. అది చాలా దీంతో లైఫ్తో కూడినటువంటి స్టిల్నెస్. అంటే అది అనుభవించలేనిది కాదు, అది ఎంతో చాలా లైవ్గా ఉండేదన్నమాట. అంటే ఉన్నట్టుగా ఉండేది. అక్కడ ఏం వినబడేదంటే ఏదో చిన్న చిన్న పక్షుల కూతలు అవి తప్ప ఏమీ వినబడేది కాదు. అది ఎలా ఉండేదంటే ఒక టైం లేదు, ఒక శూన్యము లేదు, ఓన్లీ బాబా మాతో ఉన్నారు అనిపించేటట్టుగా ఉండేదని చెప్తున్నారు ఆవిడ. ఒకరోజు బాబా అన్నారట, అక్కడ అందరూ కూర్చున్నప్పుడు బాబా అన్నారంట, make the most of this being with me, నన్ను అనుభవించడానికి ప్రయత్నించండి నేను ఇక్కడ ఉన్నప్పుడు. Make the most of this time, ఈ టైంని వదులుకోవద్దు, ఈ టైంని మీరు అనుభవించండి నాతో. It won't be like this afterwards, తర్వాత కాలంలో అది ఇలా ఉండదు, ఇక్కడ ఇలా ఉండదు. There will be so many, చాలామంది ఇక్కడికి వస్తారు. They will come from the west, from the east.
అక్కడ పాశ్చాత్య దేశాల నుంచి మనుషులు వస్తారు, ఇక్కడి నుంచి కూడా వస్తారు. And he gestured a circle that seemed to cover the whole hill. ఆ హిల్ మొత్తము కవర్ చేసేటట్టు పెద్ద సర్కిల్ చేసి బాబా చూపించారంట. వేలుతో ఇట్లా సర్కిల్ చేసి చుట్టూ చుట్టారనమాట. వేలుతో ఆ ఖాళీ స్థలాన్ని అంతా ఇట్లా కొండని చుట్టూ చుట్టినట్టుగా చూపించారు. And all the way to the horizon and beyond. ఎక్కడైతే భూమి ఆకాశాలు కలుస్తున్నాయో అక్కడ వరకు చేయిపోనిచ్చి ఇలా అని ఇట్లా అని ఒక చుట్టు తిప్పారనమాట బాబా. అంటే అంతమంది జనం వస్తారు అని. He was such a remote, enduringly intimate world. It was such a remote, ఎవ్వరు లేని ఒక మూల ప్రదేశంలో వీళ్ళందరూ ఉన్నారు అట్లా. తర్వాత ఇంటిమేట్ వరల్డ్ అంటే వాళ్ళకు వాళ్ళు మాత్రమే ఉన్నారు, ఎవరూ లేకుండా. అలా మేము బాబాతో బ్రతికాము. అవే ఫ్రమ్ ఎవ్రీథింగ్, అన్నిటికీ దూరంగా బ్రతికాము మేము. అండ్ ఎవ్రీ వన్, అందరికీ దూరంగా, అన్నిటికీ దూరంగా మేము బ్రతికాము. That we couldn't imagine how it would be. అది ఎలా ఉంటుంది అని కూడా మేము అప్పట్లో ఇమాజిన్ చేయలేదు. అలా ఉన్నాం మేము బాబాతోటి అని చెప్తున్నారు. అంటే బాబా తప్ప ఇంకా వేరే లేదు, బాబాయే వాళ్ళకి లోకం. That's one thing Baba would tell us again and again. మాటి మాటికి మరీ మరీ నొక్కి నొక్కి బాబా చెప్తూ ఉండేవాళ్ళు ఏంటంటే, మీరందరూ ఎంత అదృష్టవంతులో, how fortunate you are. ఆయన వీళ్ళకి ప్లేన్స్ గురించి, భూమికల గురించి కానీ, తర్వాత స్పిరిచువాలిటీ గురించి కానీ, ఏమీ ఆధ్యాత్మికత గురించి ఏమి చెప్పేవాళ్ళు కాదు. మేము ఏ భూమికలో ఉన్నాము, ఎక్కడున్నాము, ఏంటి అనేవి ఏవి అట్లాంటివి ఏవి మాకు చెప్పేవాళ్ళు కాదు. Anyway, we didn't want to know that sort of thing. అలాంటివి మాకు తెలుసుకోవాలని ఆసక్తి కూడా లేదు. But we would look at us and say, he would look at us and say, వాళ్ళని చూస్తూ బాబా ఏం చెప్పేవాళ్ళంటే, you have no idea how fortunate you are, మీకు మీరు ఎంత అదృష్టవంతులో మీకు తెలియదు అని బాబా చెప్తూ ఉండేవాళ్ళంట. అండ్ we didn't, వీళ్ళకి అసలు తెలియదు ఆ విషయం. Baba would go on to describe yogis sitting on the highest peaks of a mountain for years and years. Baba దేని గురించి చెప్పేవాళ్ళంటే, యోగి వాళ్ళు ఉన్నారు కదా, యోగిలు, మునులు, ఋషులు, వాళ్ళందరూ కూడా ఎక్కడంటే కొండ మీద పర్వత ప్రాంతాల పర్వత శ్రేణుల్లో పైన కూర్చుని వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు అలా కూర్చుని తపస్సు చేస్తూ ఉండాలి. He would use the most delightful gestures to describe them. వాళ్ళ గురించి వివరించి చెప్పడానికి బాబా సంజ్ఞలు చేసి చెప్పేవాళ్ళు. అటువంటి సంజ్ఞలు చేసేవాళ్ళు. వాళ్ళ కనుబొమ్మలు కింద వరకు నేలను తాకేంత వరకు కూడా పెరిగాయి. వాళ్ళ కను రెప్పలు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పెరిగాయి అని చూపించేవాళ్ళు బాబా.
మోకాలు వరకు పెరిగాయి అని చూపించేవాళ్ళు. And their beards to the knee too, వాళ్ళకున్న గడ్డం కూడా మోకాళ్ళ వరకు పెరిగేది అని చెప్తూ, వాళ్ళ చేతి గోళ్ళు ఎంత లావు, ఎంత ఎంత పొడవుగా ఉండేవి అవి కూడా చెప్తున్నారు. అప్పుడు బాబా చెప్పేవాళ్ళంటే, అది అవన్నీ వివరించి చెప్తూ బాబా ఏమనేవాళ్ళంటే, but they cannot get what you are having, మీకు లభించే ఇది ఈ అదృష్టము వాళ్ళకి లేదు, మీరెంత అదృష్టవంతులో కదా అని బాబా నొక్కి నొక్కి మరీ వీళ్ళకి చెప్పడము జరిగింది అప్పట్లో. మళ్ళీ మరికొన్ని విషయాలు మళ్ళీ వేరే దీంట్లో మనము తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. అవతార్ మెహర్.